Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. శ్రావణ మాసం పేరు చెప్తే శనగలే శనగలు, అంతేనా కాదండి? ఒకళ్ళు ఫస్ట్ వారం చేసుకుంటారు అమ్మవారి పూజ వరలక్ష్మి వ్రతం, కొంతమంది మంగళవారం మంగళగౌరి పూజలు, కొంతమంది రెండో వారం, మూడో వారం, నాలుగో వారం, అలా 4 వారాలు మనకి శనగలు ఏదో ఒక రూపంలో ఎక్కడి నుంచో ఒక చోట నుంచి వస్తూనే ఉంటాయి. ఇంకా ఇంట్లో చాలా శనగలు ఉన్నాయండి. నేను కూడా చేసుకున్న దాంట్లో కూడా మిగిలాయి, అందుకని చెప్పి నేను వడలు వేద్దామని రెడీ అయిపోయాను. కృష్ణాష్టమి కదండి, అందుకని ఉల్లిపాయ వేయలేదు, నీరసంగా కూడా ఉండింది. సరే ముందుగా ఏం చేశానంటే మిక్సీ జార్లో అల్లము, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, శనగలు నీళ్లు పోయకుండా రుబ్బేసుకోవాలి. బరకగా రుబ్బేసుకుని అందులో సన్నగా తరిగిన కరివేపాకును కూడా వేసేసుకుని, నేను చెంచాడు అంటే చెంచాడు క్రిస్పీనెస్ కోసమని వరిపిండి వేసానండి. చూసారు కదా, చక్కగా వచ్చేసాయి, ఎక్కడా కూడా విడిపోకుండా. అదే ఉట్టి రోజులైతే పుదీనా, ఉల్లిపాయ అవన్నీ కూడా వేస్తానండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి అన్నంలో కూడా నూనె వేసుకుని అద్దుకొని తింటే కూరలాగా చక్కగా పనికొస్తాయండి. సైడ్ డిష్లో పప్పులోకి దాంట్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు అందరికీ తెలుసు అనుకోండి, కాకపోతే చెప్తున్నాను, ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇలా వడల్లాగా వేసుకొని అన్నంలో నూనె వేసుకొని చక్కగా అద్దుకొని తిన్నారనుకోండి, చాలా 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 బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ. చూసారు కదా, మిక్సీ జార్లో నేను అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర వేసేసాను. ఇష్టమైన వాళ్ళు పుదీనా, వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు, దాల్చిన చెక్క అవి కూడా వేసుకోవచ్చు. కానీ వన్నింటికంటే జస్ట్ పుదీనా వేసుకుని కొత్తిమీర పుదీనా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ శనగల వడలు రెడీ. చూసారు కదా, చాలా క్రంచీగా భలే టేస్టీగా ఉన్నాయండి. మాటలతో చెప్పడం కాదు, తింటే తెలుస్తుంది. చేసుకుని మీ ఇళ్ళల్లో కూడా ఉండే ఉండి ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ శనగలతోటి పాటోళీ కూడా చేసుకోవచ్చండి. సేమ్ ఇదే పిండిని కొంచెం మనం పోపు వేసేసి నూనె వేసి మూకుట్లో వేయించుకోవడమే. అది కూడా చేసి చూపిస్తాను మీకు. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. చక్కగా ఒక కప్పు టీ పెట్టుకుని, పండగ రోజులు కాకపోతే ఉల్లిపాయలు అవి వేసుకుని చేసుకుంటే టీతో పాటు తింటే యమ్మీగా ఉంటాయి కదండి.